మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. వైభవంగా తోటలో దుర్గమ్మ చండీ మహోత్సవం, 10,000 మంది భక్తులు పైగా హాజరు, భారీ అన్న సమారాధన. వివరాలు లాగున్నాయి. కొత్తవలస మండల కేంద్రంలో ముసిరాం గ్రామ సమీపంలో గల శ్రీ తోటలో దుర్గమ్మ అమ్మవారి చండీ మహోత్సవం గురుభవాని ఏడువాక రమణ ఆధ్వర్యంలో బుధవారం వైభవంగా జరిగింది. 19 ఏళ్ల పాటు ఏటా నిర్వహించే ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో నలుమూలల నుంచి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సుమారు 10,000 మంది భక్తులు పాల్గొని అమ్మవారి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హోమం కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. కోర్కెలు నెరవేరని భక్తులు అమ్మవారికి 108 కొబ్బరికాయలు సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా భక్తులు విశ్వసిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆలయ నిర్వాహకులు ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన చేపట్టారు. జిల్లాకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, వ్యాపార ప్రముఖులు హాజరై అమ్మవారిని దర్శించారు.
జై జై భవానీ. శ్రీ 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 తోటలో దుర్గమ్మ చండీ మహోత్సవం ప్రతి సంవత్సరం నేటికి 19 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. అమ్మవారు మాలేసి 19 సంవత్సరాలు, అమ్మవారు వచ్చి కూడా 19 సంవత్సరాల నుంచి మాలేసి మేము ఇక్కడ చండీ హోమం జరుపుతున్నాం.
ఈరోజు ప్రత్యేకత ఏంటి?
ఈరోజు ప్రత్యేకత అంటే చండీ మహోత్సవం ప్రతి సంవత్సరం లాగే.
ఏ కార్యక్రమాలు నిర్వహించారు ఈరోజు?
ఈరోజు చండీ హోమం చేసాం తల్లి.
హోమం.
భజనలు, సిరతలు, కూచిపూడి ఇవి సాంప్రదాయంగా మనం పెట్టాం.
ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు భక్తులు?
చాలా అండి, మరి ఒకటి కాదండి, 3-4 జిల్లాల నుంచి, తరతరాల రాష్ట్రాల నుంచి కూడా వస్తారండి. తెల్లవారైతే స్టేట్స్ నుంచి, అమెరికా నుంచి వచ్చారు యనమండుగురు.
ప్రసాదం ఏమైనా పంపిణీ అంటే అన్న సమారాధన చేశారా? భారీ అన్న
అన్నదాన కార్యక్రమం, భారీ అన్నదాన కార్యక్రమం చేశానండి.
జై దుర్గా భవానికి, జై జై దుర్గా భవానికి. ఇలాగే ఇక్కడ తోటలో దుర్గమ్మ ఇక్కడ వెలిసి 19 సంవత్సరాలు, 19 సంవత్సరాల నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాలకు విజయనగరం జిల్లాలో కొత్తవలస మండలం, విజయనగరం జిల్లాలో చుట్టుపక్కల 4-5 జిల్లాల నుంచి కూడా, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి కూడా అమ్మ దగ్గర రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుంది కాబట్టి ఈరోజు కొన్ని వేల మంది వచ్చారు. అలాగే సింహాద్రప్పన్న భక్తులు కావనివ్వండి, భవానీ భక్తులు కావండి, భవానీలు కూడా ఇక్కడ చండీ హోమం చేయడం, చండి సమర్పించడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ భవానీ నిష్ఠగా ఉండి, వీళ్ళ కుటుంబం అంట నిష్ఠగా ఉండి 108 పుట్టల మన్ను స్వీకరించి ఆ చండి చండీ హోమాన్ని తయారు చేశారు. 108 పుట్ల మన్ను తయారు చేయించి చండీ హోమాన్ని తయారు చేసి ప్రతి భక్తులు సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఈ ధనుర్మాసంలో సుఖ సంతోషాలతో ఉండాలని దుర్గమ్మ విజయవాడ వెళ్ళే భక్తులు కూడా ఇక్కడికే వచ్చి ఆ దుర్గమ్మకి సమర్పించుకుంటున్నారు. నెయ్యి అభిషేకాలు, తర్వాత హోమగుండంలో హోమం అంతా సమర్పించి ఆ తల్లి చల్లని తల్లి చక్కగా చూస్తుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తులు కూడా, మాతలు భక్తులు అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆ అమ్మవారికి సేవ చేసుకుంటారు. అలాగే అమ్మవారి సేవలో అందరూ నిమగ్నం అయినాం కాబట్టి మేము సింహాద్రప్పన్న భక్తులం కూడా ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ రావడం జరుగుతుంది. మేము గరిడీలతో సేవలతో కూడా వచ్చాము. అలాగే స్వచ్ఛందంగా ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రాం అయితే, ఏదైనా పండగ అయితే వాళ్ళు డబ్బులు ఇచ్చి పెట్టుకుంటారు ప్రోగ్రాలు. అలా కాకుండా ఈ సిటికలు వేసిన వాళ్ళు కానీ, చిరతలు వేసిన వాళ్ళు కానీ, గరిడీలు కానీ, ఇక్కడికి వచ్చిన పాటలు సేవ చేసిన వాళ్ళు కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా అమ్మ తీసుకొస్తే అందరూ వచ్చిన వాళ్ళు ఇక్కడికి.
జై భవాని, జై జై భవాని. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా చండీ హోమం జరుగుతుంది. భవానీ దగ్గరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్నో కోరికలు కోరుకుంటారు. ఆ కోరికలు తీర్చినట్టునే ప్రతి ఒక్కరు కూడా 108 కొబ్బరికాయలు కొట్టి 108 సార్లు ప్రదక్షిణ చేసి, ప్రదక్షిణకు ఒక్కంటికి ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టి 108 కొబ్బరికాయలు ప్రతి సంవత్సరం కోరికలు తీర్చుకోవడానికి వస్తున్నారు. భక్తులు నమ్మకం, వాళ్ళకి మంచి జరుగుతుంది కాబట్టి ఈ యొక్క భవానీ దగ్గరికి, తోటలో దుర్గమ్మ దగ్గరికి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈవేళ 10,000 మంది సుమారు భక్తులు ఈవేళ రావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ 19 సంవత్సరాలు కూడా చాలా మంచి జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా తోటలో దుర్గమ్మ నమ్మి వస్తున్నారు. జై శ్రీరామ్.
చెప్పండి.
నా లైఫ్లో అంటే నేను ఒక 3 ఇయర్స్ నుంచి అమ్మ, నాకు అమ్మ అంటే ఏంటో తెలియదు, తోటల దుర్గమ్మ అంటే ఏమో తెలియదు. గురువుగారి ద్వారా గురువుగారు నేను ఒక మా వారికి కరోనా టైంలో చాలా సీరియస్ అయ్యింది. డాక్టర్లు కూడా చెప్పారు కోమా స్టేజ్లోకి వెళ్తున్నారు, షుగర్ అది హెవీ అయిపోయిందంటే. నాకు మా ఇంట్లో మొత్తం మా ఫ్యామిలీ అంతా కరోనాతో సఫర్ అయ్యారు ఇంట్లో. అలా మా వారికే ఎక్కువ సీరియస్ అయ్యింది. ఆ టైంలో గురువు గారు అమ్మ కల్లో చూపించారంట నన్ను గురువు గారికి. నేను అక్కడ సెంటర్లో దేవి గుళ్ళో శ్రీను పంతులు గారని ఆ గురువు గారి దగ్గర 12 సంవత్సరాలుగా సేవస్తున్నాము. అక్కడ కూడా ఎక్కువ హెవీగా డొనేషన్ చేయడం, బాగా అన్ని చేసేదాన్ని. ఏవైనా మంచి కార్యాల సేవ అంటే ఎక్కువ నేను పాల్గొనేదాన్ని. అయితే ఈ గురువుగారు తక్కువ నాకు పరిచయం. ఆ టైంలో అమ్మ చూపించిందంట, వాళ్ళ ఆయనకి ఇలాగ చాలా సీరియస్గా ఉంది, నా భక్తురాలు అక్కడ నా సేవకురాలు వాళ్ళ ఆయన ప్రాణంతో ఇదవుతున్నారు అనేసి అమ్మ తెలియపరిచింది ఆయనకి. అమ్మ నన్ను చూపించింది, పలానా మంజుల అని నా ఫోన్ నెంబరు వేరే ఒకళ్ళ దగ్గర తీసుకొని నయమయ్యి బాగానే ఇంటికి వచ్చేసారు. అందరూ మా ఫ్యామిలీ అంతా సేవ్ అయ్యారు. మొత్తం మా తోటికోడళ్ళ పిల్లలు అందరూ మొత్తం అందరూ చాలా సేవ్ అయ్యాము. మరి అప్పటి నుంచి అమ్మవారి డొనేషన్లు కలెక్షన్ చేయడం, నేను చెప్తే మరొక 100 మంది రావడం, అలా వచ్చిన వాళ్ళందరికీ కూడా మహిమలు.
అమ్మని దండం పెట్టుకున్న తర్వాత ఆ సంవత్సరం ఆగస్టుని మా బాబుకి పెళ్ళయింది. చండీ హోమం అయింది. చండీ హోమంలో చుట్టూ తిరిగి మా బాబు కోళ్ళు తిరిగారు. ఆ నెక్స్ట్ ఇయర్ చండీ హోమంకి వచ్చినట్టుకు మనవరాలు పుట్టింది. అమ్మవారే పుట్టిందని ఆ తల్లిని మేము అలా సదా ప్రార్థిస్తూనే ఉన్నాను.